నమస్కారం మిత్రమా. ఈరోజు మనం ప్రపంచంలో గొప్ప విజ్ఞాన శాస్త్రవేత్తగా పేరుగాంచిన వారు, శతాబ్దాలుగా విజ్ఞాన శాస్త్రానికి ఊపిరిపోసిన మార్గదర్శి, అంతా వింతగా అనిపించే ఈ విశ్వాన్ని సూటిగా అర్థం చేసుకున్న అద్భుత మేధావి. అవును, ఆయనే AlbertEinstein. కల్పన జ్ఞానానికి మించినది అని ఆయనే చెప్పారు. కానీ ఎందుకు? ఆయన జీవితాన్ని పరిశీలిస్తే ఈ మాటల లోతు మనకు అర్థమవుతుంది. ఐన్స్టీన్ జర్మనీలో 1879లో జన్మించారు. చిన్నప్పటి నుంచి ఆయన చాలా ప్రశాంతంగా ఉండేవారు. మాట్లాడే స్వభావం తక్కువ. పాఠశాల విద్యలో అంత అద్భుతంగా రాణించకపోయినా ప్రశ్నలు అడగడంలో మాత్రం ఎప్పుడూ ముందు ఉండేవారు. ఒకసారి ఓ కుర్చీ మీద కూర్చొని గడియారాన్ని తిప్పుతూ కాలం అంటే ఏమిటి అని ప్రశ్నించాడు. ఆయనకు గురువులు చెప్పిన ఒకే ఒక్క విషయం కాదు, అర్థం కాలేదని విసిగిపడేవారు. కానీ ఆయన్ని విసిగించేది ఎందుకు అనే ప్రశ్న. ఆయన విద్యా ప్రయాణం చాలా కష్టమైంది. కానీ విజ్ఞానంపై ఉన్న ఫ్యాషన్ మాత్రం ఆయనని నెమ్మదిగా ఒక శాస్త్రవేత్తగా తీర్చిదిద్దింది. ఐన్స్టీన్ కాలంలో భౌతిక శాస్త్రం ఆచార పద్ధతుల్లోనే చిక్కుకుపోయింది. న్యూటన్ సిద్ధాంతాలే శాస్త్రంలో అంతిమంగా భావించబడ్డాయి. కానీ ఐన్స్టీన్ మాత్రం కాలం, దూరం, గురుత్వాకర్షణ, కాంతి వేగం వంటి అంశాలను మరో కోణంలో పరిశీలించాడు. 1905లో ఒక్కటి కాదు, నలుగురు ప్రముఖ పత్రాలు ప్రచురించారు. అందులో ఒక్కటే సాపేక్షత సిద్ధాంతం. ఈ సిద్ధాంతం సాదా మాటల్లో చెప్పాలంటే కాలం అన్నది స్థిరంగా ఉండదు. అది గమనించే వ్యక్తి గమనాన్ని బట్టి మారుతుంది. ఈ ఆలోచనే భౌతిక శాస్త్ర ప్రపంచంలో విప్లవం తెచ్చింది. ఐన్స్టీన్ పరిచయం చేసిన అద్భుత, అత్యంత ప్రసిద్ధమైన సమీకరణం E = mc². ఇది శక్తి మరియు భౌతిక పదార్థం ఒక్కటేనన్న భావనను తెలియజేస్తుంది. ఇది యుద్ధం లోపల అణుబాంబులు రూపొందించడానికి ఆధారమవగా, శాంతికి శక్తి కలిగించే న్యూట్రాన్ నావికలైన అణుశక్తి పథకాలకు మూలంగా మారింది. ఐన్స్టీన్ వ్యక్తిగతంగా అణుబాంబులకు వ్యతిరేకంగా ఉండేవారు. ఆయన శాస్త్రాన్ని జీవన శ్రేయస్సుకు ఉపయోగించాలనుకున్నారు. ఐన్స్టీన్ జీవితం కేవలం శాస్త్ర జ్ఞానానికి మాత్రమే పరిమితం కాదు. ఆయన మానవత్వానికి, సామాజిక న్యాయానికి నిలువెత్తిన ప్రతీక. జర్మనీలో నాజీ వాతావరణం పెరిగినప్పుడు ఐన్స్టీన్ అమెరికాకు వలస వెళ్ళాడు.
అక్కడ కూడా ఆయనే జాతి వివక్షకు వ్యతిరేకంగా మాట్లాడిన గొంతు. ఇజ్రాయెల్ వారు ఆయనను తమ దేశ అధ్యక్షుడిగా ఆహ్వానించారు కూడా, కానీ ఆయన తిరస్కరించారు. ఆయనకు శాస్త్రం ఒక పని కాదు, ఆత్మవిశ్వాసం, మానవత్వం, విజ్ఞానం కలయికగా భావించారు. ఐన్స్టీన్ చెప్పిన కొన్ని మాటలు ఈరోజు ప్రపంచాన్ని మారుస్తున్నాయి. Imagination is more important than knowledge. Try not to become a man of success, but rather a man of value. In the middle of every difficult lies opportunity. ఈ మాటలు ఎంత వాస్తవమో ఆయనే జీవితం ఆదర్శంగా నిలిచింది. 1955లో ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ లోకాన్ని విడిచిపోయారు. కానీ ఆయన ఆవిష్కరణలు, ఆలోచనలు, విలువలు ఇంకా ప్రపంచాన్ని స్ఫూర్తితో నింపుతున్నాయి. ఐన్స్టీన్ జీవితం మనకు గుర్తు చేస్తున్నది ఒక్కటే: పరీక్షల్లో మార్కులు రావకపోవచ్చు, కానీ ఆలోచించే శక్తి, ప్రశ్నించే ధైర్యం ఉన్న ప్రపంచాన్ని మార్చగలమని. మనిషి నిజమైన మేధస్సు అనేది పుస్తకాల్లో కాదు, ఆలోచనల్లో ఉంటుంది. ఐన్స్టీన్ చెప్పినట్టు మనమంతా సమానమే. ఏ తారీఖులోనైనా ప్రశ్నించడం ప్రారంభిస్తే పరిష్కారాలు మనలోనే ఉన్నాయని తెలుస్తుంది. ధన్యవాదాలు.